హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకైతే ఈరోజు ప్రధాన దినపత్రికలో DSCకి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి. వాటిని అయితే మనము వన్ బై వన్ తెలుసుకుందాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పేమెంట్ అయితే క్లోజ్ కావడం జరిగింది. పేమెంట్ అండ్ సబ్మిషన్ నిన్న అయితే మనకు 12 తర్వాత క్లోజ్ కావడం అయితే జరిగింది. సో ఇది పేమెంట్ అండ్ అప్లికేషన్కి సంబంధించినటువంటి క్లోజ్ అయినట్టు మనకు వెబ్సైట్లో అయితే అందుబాటులో ఉంచడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ మనం పేపర్లో వచ్చినటువంటి అంశాలను ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, DSCకి 2,79,000 దరఖాస్తులు వచ్చాయి. కొత్తగా 1 లక్ష దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మెగా DSCకి దరఖాస్తు చేసుకునే గడువు గురువారం అర్ధరాత్రి 12 గంటలతో ముగిసింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ దేవసేన గారు ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. రాత్రి 9 గంటల వరకు 2,85,086 మంది ఫీజు చెల్లించారని తెలిపారు. వారిలో 2,79,112 మంది దరఖాస్తులు సమర్పించాలని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా 73,606 మంది దరఖాస్తులు సవరించారని పేర్కొన్నారు. 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం మెగా DSC నోటిఫికేషన్ను ఫిబ్రవరి 29న రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇప్పటికే రాత పరీక్షల షెడ్యూల్ను ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే వచ్చే నెల 15 నుంచి, అంటే జూలై 15 నుంచి 31 వరకు ఆన్లైన్లో నిర్వహించాలని అయితే ఇంతకుముందే మనకు ప్రాథమికంగా అయితే నిర్ణయించారు. సో ఇది పూర్తి స్థాయి షెడ్యూల్ అయితే కాదు. పూర్తి స్థాయి షెడ్యూల్ అదేవిధంగా ఎప్పటి నుండి ఉంటుందనేది మనకు 1 వీక్ లోపు వాళ్ళైతే క్లారిటీ అయితే ఇవ్వబోతున్నారు. ఇక్కడ చూడండి, మనకు ఉపాధ్యాయ పోస్టులకు కొత్తగా 1,00,000 దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ జూలై 15 నుంచి 31 వరకు ఎగ్జామ్స్ నిర్వహించాలని నిర్ణయించడం అయితే జరిగింది. అంటే ఇది ఇంతకుముందు నిర్ణయించిన విషయాన్ని పేపర్ వాళ్ళు రాయడం జరిగింది. కొత్తగా అయితే వారు ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు DSC schedule పైన. సో మొత్తానికి ఇక్కడ మనకు పేమెంట్ అనేది క్లోజ్ అయింది కాబట్టి సో మరి DSC schedule కూడా మన ఫస్ట్ నిర్ణయించినటువంటి తేదీలోనే పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ పేమెంట్ అనేది క్లోజ్ కాకపోతే, అంటే ఒకవేళ పేమెంట్ అనేది ఎక్స్టెండ్ చేస్తే, మీ యొక్క అప్లికేషన్ సబ్మిషన్ అనేది దరఖాస్తు గడువు అనేది ఒకసారి పెంచి ఉంటే మీ యొక్క DSC ఎగ్జామ్లో అంటే కొద్దిగా పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉండే. కానీ వీరు అప్లికేషన్ డేట్ ఎక్స్టెండ్ చేయలేదు కాబట్టి DSC షెడ్యూల్లో కూడా మార్పు చేసే అవకాశం అయితే కనిపిస్తలేదు. ఒకవేళ చేసిందా, చేస్తారా, చేయదా అనేది మనకు ఒక 1 వీక్ లోపు వాళ్ళు క్లారిటీ ఇస్తారు. పూర్తి స్థాయి షెడ్యూల్ని ఒక 1 వీక్ లోపే మనకైతే అందుబాటులో అయితే రాబోతుంది. వాళ్ళు అనౌన్స్ కూడా చేస్తారు. మనకు వెబ్సైట్లో కూడా మనకు రోజువారీ షెడ్యూల్ని కూడా రిలీజ్ చేయబోతున్నారు తొందరలోనే. సో అవన్నీ మీకు మనం వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాము. Thank you, thank you so much.